కాబట్టి ఎక్కువ ఏది మాట్లాడదలుచుకోలే. నేను ఇక్కడ దాకా రావడానికి గల కారణం, నాకు తోడుగా, నాకు బలంగా, నాకు నీడగా, నాకు తిండిగా, నా జీవితంగా నా ఎంటే నడుస్తున్నటువంటి పాట, ఆ పాట కలిపినటువంటి సోపతి, ఆ సోపతిలో భాగమైనటువంటి అశోక్ అన్న. ముఖ్యంగా ఏమనంటే ఈ బహుజనవాదం అనేటువంటి పాటలో అన్న లీనమైపోయి ఎవరు ఎటు పోయినా ఎవరు ఏం చేసినా అదే పాటలో ఉన్నందుకు నేను నిజంగా కూడా గర్వపడతా పెద్దన్న. నాయనా ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. నాయనా ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. కాలానికి పెద్ద కొడుకువు, కంట నీరుకు నువ్వు పెద్ద దిక్కువు. కాలానికి పెద్ద కొడుకువు, కంట నీరుకు నాయనా ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. చెమట సుక్కలేని బతుకుతానము, చెమట సుక్కలేని బతుకుతానము, సద్ది మూటతో సాగేటి బంధము. జీవం లేని నాగలి, జీవం లేని నాగలి, జీవి గంజిని పోసేని సోపతి. నీ ఒంటికి మట్టి వాసన, నీ ఒంటికి మట్టి వాసన, మన ఇంటికి మల్లెలై పూసెనా. అయినా ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. నాయనా ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. మా అమ్మను మనువాడినప్పుడే, సహజంగా చాలా మందికి ఏ పురుషుడి కళ్ళైనా స్త్రీ కనబడ్డదంటే కింది నుంచి మొదలు పెడితే నన్నెత్తిలాగా చూస్తాం. అది పురుషుల నైజామేమో బహుశా, దరిద్రం అనిపిస్తుంది నాకు. కానీ ఆడి మీదకి వెళ్ళి ముఖం నుంచి వెళ్ళి కాళ్ళు కాస్త కళ్ళు కాస్త కాళ్ళ మీదకి తీసుకొచ్చేసరికి, ఆడ మా నాయన పెట్టిన మెట్టలు కనపడేసరికి మా అమ్మకు తోడు ఉండని ఏ బడవ నా కొడుకు చూడకుండా తిరిగి మళ్ళీ చూడకుండా వెళ్ళిపోతాడు. మా అమ్మను మనువాడినప్పుడే కాలి మెట్టల్లో నీ కంటి చూపులే, ఇడుపుకు ఈగ్రము అమ్మనే సంసారం మీదుకొచ్చింది నువ్వేనే. నీ కడుపుల పేగులు కరిసిన, నీ కడుపుల పేగులు కరిసిన, కడుపు కట్టుకొని మమ్ము సాధినవు. అయినా ఉండలేక రాసినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే
నీ జీవితం.
ఉండలేక రాసినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పలేనులే నీ జీవితం.
మా తోడ పుట్టిన అక్క చెల్లెల, మా తోడ పుట్టిన అక్క చెల్లెల మెట్టినింటికి పంపేటి వేళల తనువెల్ల దుఃఖాల తండ్రివే మా తల్లికి కూడా చెప్పవే. పురిటి నొప్పులు తీసితే అమ్మా, పురిటి నొప్పులు తీసితే అమ్మా, పుడమి నొప్పులు తీసితే నాయనా నాయనా
ఉండలేక రాసినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పలేనులే నీ జీవితం. నాయనా ఉండలేక రాసినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పలేనులే నీ జీవితం.